Certificate.
ఏమొస్తుంది? ఇప్పుడు దానిపైన డబుల్ క్లిక్ చేయండి, ఎర్రర్ పైన.
I think just wait sir, logout అయినట్టుంది. 1 minute sir.
Log on చేయండి.
చేస్తాను.
ఓ పని చేద్దాం, డైరెక్ట్గా మనం ఎర్రర్ నాకు అర్థమైంది మీ ఎర్రర్ అనేది.
Yes.
మీరు ఏం చేస్తారంటే ఓ పని చేయండి, ఐఎంజీకి వెళ్ళండి, ఐఎంజీ ఓపెన్ చేయండి.
Yes sir.
SPR ఐఎంజీకి వెళ్ళారా?
Yes sir.
ఇక్కడ లాజిస్టిక్ జనరల్ ఉంటుంది చూడండి ఇక్కడ.
ఉంది సార్.
ఇది ఎక్కడ లాజిస్టిక్ జనరల్కి వెళ్ళారా? ఇక్కడ ట్యాక్స్ ఆన్ గూడ్స్ మూవ్మెంట్ ఉందా?
Yes sir, tax on goods movement ఉంది sir.
Tax on goods movement వెళ్ళండి.
Yes sir.
వెళ్ళారా?
Brazil. Yes sir.
India open చేయండి.
Yes sir.
Indian open చేసిన తర్వాత బేసిక్ సెట్టింగ్స్ వెళ్ళండి.
Sir.
Maintain company code settings
Yes sir.
execute చేయండి.
చేశాను సార్.
చేసారా? ఇన్వెంటరీకి వెళ్ళండి.
Yes sir.
మీ కంపెనీ కోడ్ ఇవ్వండి ఫస్ట్లో.
Yes sir.
క్రింద వచ్చేసి ఫస్ట్ మంత్ అన్నాడు కదా, ఫస్ట్ మంత్ ఉందా? అదిగో ఫస్ట్ మంత్ అదే మీకు అసలు కింద ఇక్కడ డ్రాప్ డౌన్ చేసి ఏప్రిల్ తీసుకోండి.
Yes sir.
మన ఫైనాన్షియల్ ఏప్రిల్ కదా.
Yes sir.
April ఇచ్చారా? సేవ్ చేయండి. కంటిన్యూ. ఎంట్రీ పోస్ట్ చేయండి చూద్దాం.
Okay sir. Sketch.
అలా కాదు, ఎప్పుడైనా డ్రాప్ డౌన్ చేసి మీరు అలా vendor by click చేయండి.
Sorry sir, actually ఇక్కడ నేను కంపెనీ కోడ్ ఇవ్వలేదు. సో ఇప్పుడు న్యూగా తీసుకున్న కంపెనీ కోడ్ తీసుకోలేదు.
ఇవ్వండి.
Enter చేయండి. స్టార్టింగ్.
Just
enter చేయండి.
Sir.
Go to document simulate. Continue. ఏంటి? సేవ్ చేయండి.
Sir.
అయిపోయిందా?
Great sir, thank you sir.
Okay, bye.
Bye sir, thank you sir.
Me resume నేను చెక్ చేస్తాను రేపు మార్నింగ్ ఒకసారి కాల్ చేయండి.
Okay sir, okay sir, thanks.